నమస్తే, Vedha టీవీ ప్రేక్షకులకి స్వాగతం. Vedha devotional లో ఇవాళ మనం తిరుమల నడక మార్గంలో ఉన్నాం. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి చాలా చాలా మార్గాలు ఉన్నాయి. అనేక అనేక మార్గాల గుండా ఎప్పటి నుంచో రాజులు అలాగే చక్రవర్తులు వీళ్ళంతా కూడా వస్తూ ఉండేవారు. ముఖ్యంగా ఆ మనం కూడా ఇవాళ తిరుమల నడక మార్గంలో ఉన్నటువంటి శ్రీవారి మెట్టు, అక్కడి నుంచి అయితే కాస్త మెట్లు తక్కువగా ఉంటాయి, త్వరగా వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది. అండ్ తిరుమల అలిపిరి నుంచి కూడా వెళ్ళొచ్చు, అక్కడి నుంచి కాస్త దూరంగా ఉంటాయి మెట్లు. ప్రస్తుతానికి మనకు మనం మెట్టు దగ్గర ఉన్నాం. అక్కడ ప్రస్తుతానికి పూజలు అవి జరుగుతూ ఉంటాయి. నేను కూడా ఒక కొబ్బరికాయ కొట్టాను, కొట్టి స్వామివారికి దండం పెట్టుకుని ఇక్కడ నుంచి నడక మార్గాన్ని ప్రారంభించాను. ఇదిగో స్వామివారిని చూడొచ్చు, మనం స్వామివారిని చూడొచ్చు. ప్రస్తుతానికి ఆ మూడు నామాలకి శంకు చక్రాలకి అందరూ నమస్కారం పెట్టుకుని అక్కడి నుంచి పైకి వెళ్తారు. సో ఇప్పుడు నేను కూడా పైకి మెట్ల మార్గం కూడా వెళ్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామస్మరణతో తిరుమల వీధులు ఎప్పుడు కూడా మారుమోగిపోతూ ఉంటాయి. మరి తిరుమల మెట్ల మార్గంలో వెళ్ళినప్పుడు మరి ముఖ్యంగా శ్రీవారి మెట్టుకు సంబంధించి ఎన్ని విశేషాలు ఉన్నాయి, ఎలాంటి వింతలు ఉన్నాయి అంటే అందరికీ తెలుసున్నవే, కానీ ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎలాంటి విచిత్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం. ఆ స్వామివారి మహిమలేంటో ప్రతి అణువణువు కూడా మీకు చూపిస్తూ నేను వెళ్తాను. శ్రీవారి మెట్టు మార్గం నుంచి మనం పైకి తిరుమల గిరులు చేరుకోబోతున్నాం. తిరుమల గిరుల ద్వారా స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్నాం ప్రస్తుతానికి. శేషాచలం అడవులకు సంబంధించి అలాగే తిరుమల గిరులు అత్యంత శోభాయమానంగా ఉన్నాయి. నూట ఎనిమిది గోవిందనామాలతో ఎక్కడ పడితే అక్కడ మొత్తం అంతా కూడా ఉన్నాయి. చదువుకుంటూ కూడా పైకి వెళ్ళడం చాలా బాగుంటుంది. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి ఈ అడవిలో అగో అటువంటి కొండముచ్చులు, కొండెంగలు ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. చాలా చాలా వరకు కూడా ఈ అడవిలో అన్ని జీవజాతులు ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎక్కువగా అలిపిరి వద్ద కానీ మెట్టు వద్ద కానీ పులులు అలాగే ఎలుగుబంట్లు సంచరిస్తున్నాయని కూడా చెబుతున్నారు. నిరంతరం ఇక్కడ వినొచ్చు మనకి ఓం నమో వెంకటేశాయ అంటూ కూడా దివ్య నామం మన చెవిలో మారుమోగుతూ ఉంటుంది. అన్ని భాషల్లో కూడా దాదాపుగా అందరికీ అర్థమయ్యే రీతిలో కొండపైకి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అత్యంత శోభాయమానంగా తిరుమల గిరులు ఉన్నాయి, చూస్తున్నాం. అదిగో అక్కడ కొన్ని యానిమల్స్ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. తిరుమల మెట్టు మార్గంలో ఉన్నాం. ప్రతి మెట్టు, ప్రతి అణు అణువు కూడా ఇక్కడ ఆ స్వామివారి రూపమే తొణికిసలాడుతూ ఉంటుంది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ రూపంలో ప్రతి అగో అక్కడ చూడొచ్చు ఒక రాయి ఉంది. ఆ రాయి వద్ద కూడా ఆ రాయి కూడా ఒక నామం పెట్టి అంటే స్వామివారు అణువణువునా ఉంటాడు అనేటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందరూ గోవిందనామ స్మరణలతో కూడా వస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతానికి తిరుమల మెట్టు మార్గం ద్వారా వడివడిగా మనం అడుగులేస్తాం. ప్రతి భక్తులు గోవింద గోవింద అంటూ వస్తున్నారు. ఆ భక్తులు చూడొచ్చు మొత్తం గోవింద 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 స్వామి.
రక్షక
ప్రస్తుతానికి మనం శ్రీవారి మెట్టు వద్ద ఉన్నాం. భక్తులు వివిధ రీతుల్లో తమ యొక్క కోరికలు, కోరిన కోరికలు నెరవేరాలని కూడా అనుకుంటూ ఉంటారు. అలా స్వామివారిని మొక్కుంటూ ఉంటారు. మనం చూడొచ్చు, ఒక భక్తుడు మోకాళ్ళ మీద నడుస్తున్నారు. అయినా ప్రస్తుతానికి స్వామివారి మెట్లన్నీ కూడా మోకాళ్ళ మీద వెళుతూ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అంటే మొక్కుకున్నారా ఇది?
ఆ! మొక్కుబడి.
అవునా? ఎలా మొత్తం అంతా కూడా మోకాళ్ళ మీద నడవాలంట.
ఆ!
చాలా కష్టం కదా, ఇప్పటికీ కాళ్ళు అలా అయిపోయాయి. ఎలా ఏమనుకుంటున్నారు?
ఆ స్వామివారే నెరవేరుస్తారని నమ్మకం.
అంతేనా? ఓకే,
అలాగే మేము మొక్కుకున్న కోరికలు కూడా నెరవేరాయి.
thank you thank you. So చూసాం కదా, ఇలా తమ తమ శక్తి మేరకు, కోరిక మేరకు మొత్తం భక్తులంతా కూడా వారి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు వివిధ రూపాల్లో. అండ్ ప్రతి రాయి, ప్రతి రప్ప, ప్రతి చోటు కూడా ఇక్కడ చాలా దివ్య రూపంలో ఆ స్వామివారి రూపంలోనే కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే భావించి ఆ విధంగా గోవింద నామ స్మరణలతో వీళ్ళంతా కూడా ఎక్కడ పడితే అక్కడ షెడ్స్ అవి కూడా ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇదంతా కూడా చల్లగానే ఉంది ప్రదేశం ప్రస్తుతానికి మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఇంకా చూడొచ్చు, ఇంకా అలా నడుస్తూనే ఉన్నారు ఆయన. సో ఈ టైప్ ఆఫ్ లో రకరకాలు భక్తులు ఈ విధంగా శ్రీవారి మెట్టు ద్వారా, అలిపిరి ద్వారా, ఇంకా మనకి తెలియని అనేక మార్గాలు పాత విజయనగర సామ్రాజ్యం నుంచి కూడా అనేకానేక రూపాల్లో కూడా కొండపైకి చేరుకునేవారు. దాదాపు నాకు తెలిసి ఒక తొమ్మిది రకాల దారులు కూడా ఉండేవి గతంలో. ఇప్పుడైతే కొన్ని ముఖ్యమైన దారులు గుండానే మనం పైకి ఎక్కుతూ ఉన్నాం. ఇప్పుడు మనం శ్రీవారి మెట్టు వద్ద ఉన్నాం. చూడొచ్చు, ప్రతి చోట కూడా శ్రీవారి యొక్క నామమే ప్రతిధ్వనిస్తుంది.
ஓர் அறிவிப்பு. இன்றைக்கு ஸ்ரீவாரி தரிசனத்திற்கு வழங்கப்பட்ட டோக்கன்கள் நிறைவடைந்தன.
చూస్తూ ఉన్నాం కదా, తిరుమల శ్రీవారి మెట్టు నుంచి మనం పైకి ఎక్కుతున్నప్పుడు అడుగు అడుగునా కూడా, అంటే ప్రతి శిలలో ఆ స్వామివారే ఉంటారని అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులంతా కూడా ప్రతి రాయిని రప్పని పూజ చేస్తూ ఆ గోవిందుడే ఆ రాళ్లలో ఉన్నాడని దండం పెట్టుకుంటూ పైకి వెళుతున్నారు.
மேலும் டோக்கன் இல்லாத பக்தர்கள் வைகுண்டம் கவுண்டர் இரண்டு வழியாக ஸ்ரீவாரி தரிசனத்திற்கு சென்று திருவேங்கடமுடையானை தரிசனம் செய்யும்படி கேட்டுக்கொள்ளப்படுகிறார்கள்.
అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, మనకు చాలా చోట్ల ఈ స్వామివారి దగ్గరికి వెళుతుంటే ముఖ్యంగా ఈ తిరుమల మెట్టు మార్గం నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్న ఉపాలయాలు కనిపిస్తాయి గోవిందనామంతో.
ஓம் நமோ வெங்கடேசாய.
ఇక్కడ చూడొచ్చు ఒక అద్భుతమైనటువంటి శిల. ఇది నాకు తెలిసి ఎప్పటిదో విజయనగర సామ్రాజ్య కాలం నాటిది కూడా అయి ఉండొచ్చని నాకు డౌట్.
Have been
భక్తులు ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళు ఇక్కడ
without token, devotees are
ఇలా స్వామివారికి నమస్కరించి గోవిందా గోవిందా అనుకుంటూ కూడా వెళుతూ ఉంటారు. అలాగే మెట్టు మార్గం ఎక్కుతుంటే ప్రతి చోట కూడా నూట ఎనిమిది గోవిందనామాలు చాలా క్లియర్ కట్గా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది భక్తులు ఆ గోవిందనామ స్మరణ చేసుకుంటూ కూడా మెట్టు మార్గం ఎక్కుతూ ఉంటారు. మనం ఇంతకు ముందు మీకు చెప్పాను నేను, చాలా వరకు నడిచినటువంటి మార్గం అంతా కూడా నడిచిన మార్గం అంతా కూడా ఆ, మామూలుగా ఉంది. కానీ ఇప్పుడు నేను ఎక్కుతున్నటువంటి మార్గం బహుశా అలిపిరి నుంచి వెళుతున్నప్పుడు మోకాటి పర్వతం అంటారు కదా, అది కానీ అయి ఉండొచ్చేమో డౌట్.
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, श्रीवारी मेट्टू से तिरुमला सीढ़ी मार्ग द्वारा पैदल जाने वाले भक्तों को आज जारी किए जाने वाले टोकन समाप्त हो गए।
ఎందుకంటే చాలా స్ట్రైట్ గా ఉంది, చాలా స్టీప్ గా అది చూడొచ్చు మనం. ప్రతి మెట్టు కూడా పసుపు కుంకుమలతో పూజలు చేసుకుంటూ, అలాగే నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఇక్కడ ఆ ఆ హారతి కర్పూరం కూడా వెలిగిస్తూ భక్తులంతా కూడా తమ తమ భక్తి ప్రపత్తులు చాటుకుంటూ వెళుతూ ఉన్నారు.
बिना टोकन वाले भक्तों से निवेदन है कि वे वैकुंठ
అలాగే కొంతమంది గోవిందమాల కూడా వేసుకుని మనం చూడొచ్చు ఆ భక్తుల్ని, ఎంతో భక్తి శ్రద్ధలతో వారికి నమస్కరించి వెళుతున్న భక్తులు కూడా ఉన్నారు. నిజంగా మనం అంత భక్తి చేసుకోకపోయినా, అంత చేయలేకపోయినా వారికి నమస్కరించుకున్నా కూడా నిజంగా మంచి జరుగుతుందని భావించవచ్చు. భక్తులు మాత్రం అదిగో భక్తులు గోవిందనామ స్మరణంతో కొనసాగుతూ ఉన్నారు. పదండి మనం కూడా పైకి వెళదాం. ఓం నమో వెంకటేశాయ. మొత్తానికి శ్రీవారి మెట్టు ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు కూడా పైకి ఎక్కి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ మొదలు ఎలా అయితే మనం అక్కడ కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం వెలిగించి పసుపు కుంకాలు కూడా అక్కడ స్వామివారి నామానికి సమర్పించి వచ్చాము, అలాగే ఇక్కడ కూడా అందరూ మరి స్వామివారి నామాన్ని అందరూ పూజిస్తూ దండం పెట్టుకుంటూ కూడా తమ యొక్క ఈ పాదయాత్రని పూర్తి చేస్తున్నారు. మనం ఇప్పుడు ఎండింగ్ లో ఉన్నాం ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికెళ్తే మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు కూడా ఎక్కినట్టు అవుతుంది. ఆ స్వామివారికి మొక్కు తీర్చుకోవడానికి మొత్తం అంతా కూడా పసుపు కుంకుమలు ఇక్కడ విపరీతంగా రాస్తున్నాయి, బొట్టు కూడా పెట్టుకుంటూ ఉన్నారు. చాలా ఖచ్చితంగా ప్రతి చోట కూడా గోవింద నామ స్మరణలతో కూడా మారుమోగుతున్నాయి తిరుమల గిరులు మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఇలా వస్తే ఇక్కడ ఒక మండపం ఉంటుంది. ఇది కూడా అత్యంత పురాతనమైనటువంటి మండపం దర్శనమిస్తోంది మనకి. అంతేకాకుండా ఈ మండపానికి సంబంధించి కూడా చాలా చాలా చారిత్రక నేపథ్యం ఉంది. ఈ మండపంతో ఇక్కడ ఈ స్వామివారి మెట్టు నుంచి వచ్చినటువంటి యాత్ర అయితే పూర్తవుతుంది. ఇక్కడ చుట్టూ కూడా అడవి ప్రాంతం కాబట్టి చాలా కోతులు, కొండముచ్చులు అవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. భక్తులంతా కూడా విశేషంగా అశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. చూస్తున్నాం ఎంతో భక్తి ప్రపత్తులతో పసుపు కుంకుమలు సమర్పిస్తూ, అంతేకాకుండా మొత్తం స్వామివారి యొక్క నామస్మరణతో ప్రతి చోట కూడా మండపాలతో అవన్నీ కూడా మనకి సేద తీరడానికి అడుగడుగునా కూడా అన్నీ మనం చూస్తూ ఉన్నాం. అండ్ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ మండపం దాటాక మనకి ఈ మొత్తం స్వామివారి మెట్టు నుంచి చేసినటువంటి యాత్ర పూర్తవుతుంది. ఆ తదుపరి స్వామివారి దర్శనం చేసుకోవడమే. ఇదొక ఈ మండపానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అత్యంత పురాతనమైనటువంటి మండపంగా కూడా మనకి ఇది కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ అత్యంత భారీ వృక్షాలు అవి కూడా మనకు కనిపిస్తాయి. ఇక తిరుమలలో స్వామివారి లోగిలిలోకి ప్రవేశించేసాం. చాలా చక్కగా మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అక్కడ విశేషాలు కూడా వేద ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి వేద devotional ఛానల్ ద్వారా నేను మొత్తానికి ఈ స్వామివారి దర్శనం చేసుకుంటూ ఆ మెట్టు ద్వారా కూడా పైకి వచ్చాను. దాదాపుగా నాకు రెండున్నర గంటల సమయం పట్టింది ఆగుతూ రావడం వల్ల. కొంతమంది చిన్నపిల్లలు చాలా ఫాస్ట్గా కూడా ఎక్కుతూ ఉన్నారు. మొత్తానికి స్వామివారి మెట్టు ద్వారా పైకి ఎక్కడం అనేటువంటిది సంభవించింది. అండ్ తిరుమల చేరుకున్నాం మనం. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. వేద టీవీ ప్రేక్షకులకు, వేద devotional ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతానికి తిరుమాడ వీధుల్లో ఉన్నాము. తెల్ల తెల్లవారుతుంటే స్వామివారి దర్శనం అత్యద్భుతమైనటువంటి ఆనందకరమైన విషయం. చాలా చక్కటి దర్శనం జరిగింది. చూడొచ్చు స్వామివారు. అండ్ ఇటు చూస్తే కనుక మొత్తం అన్ని దిక్కులా చూస్తే స్వామివారి తిరుమాడ వీధులు ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. తిరుమాడ వీధులు అలాగే తెల్ల తెల్లవారుజామున అందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఆ స్వామివారి కృపకి పాత్రులు అవుతూ ఉన్నారు. ఇక్కడ మొత్తం ప్రస్తుతానికి అన్సీజన్ కాబట్టి అఫ్ కోర్స్ స్వామివారికి అలాంటివి ఏమి ఉండవు, అయినప్పటికీ కూడా పెద్ద రద్దీ లేదు. సో మనం చూడొచ్చు ఇక్కడ తిరుమాడ వీధుల్లోంచి చూస్తే కనుక ఖచ్చితంగా అవతల వైపున మనకి అక్కడ వరాహస్వామి గుడి కనిపిస్తూ ఉంటుంది. దాని పక్కనే కూడా అక్కడ మనకి కోనేరు కూడా ఉంటుంది. స్వామివారి కోనేరులో అందరూ స్నానాలు చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇక్కడ స్వామివారి రథం ఉంటుంది, రెగ్యులర్గా ఉండేటువంటి రథం. అలాగే సువిశాలమైనటువంటి ప్రాంగణంలో ఎటు చూసినా స్వామివారి గోవిందనామ స్మరణ, అలాగే స్వామివారికి సంబంధించి మారుమోగుతూ ఉంటాయి. మొత్తానికి ఇక్కడ స్వామివారి కోవెల చూడొచ్చు. ఈ కోవెలలో కూడా ఇక్కడ స్నానాలు ఆచరించి వీళ్ళంతా కూడా చక్కగా రకరకాల దర్శనాలు అవి చేసుకుంటూ ఉంటారు. అదిగో స్వామివారి పుష్కరిణి, అత్యద్భుతమైనటువంటి పుష్కరిణి మనకు తెలుసు. ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి కొత్తగానే అనిపించేటువంటి స్వామివారి యొక్క ఈ వాకిలి లోగిలి ఎప్పుడూ కూడా నిరంతరం చాలా అద్భుతంగానే ఉంటాయి. అదిగో ఆ దూరంగా మెరిసిపోతూ వరాహస్వామి వారి గుడి కూడా కనిపిస్తుంది మనకి. ఈ పుష్కరిణి ఉంది. ఇంకా మనం చూడొచ్చు, అటువైపు చూస్తే కనుక స్వామివారి ముంగిట ఉన్నటువంటి ఈ ప్రదేశం అంతా కూడా ఎంతో విశాలంగా, ఎంతో ఓపెన్గా ప్రతిదీ కూడా చక్కగా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది మనకి. మొత్తానికి అత్యంత వ్యయ ప్రయాసలు కోర్చి అలాగే చాలా భక్తి శ్రద్ధలతో Vedha devotional ఛానల్ ఈ స్వామివారి మెట్టు నుంచి, శ్రీవారి మెట్టు నుంచి పైకి ఎక్కడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు స్వామివారి దర్శనం తెల్ల తెల్లవారుతుంటే చేసుకున్నాం. చాలా అత్యద్భుతమైనటువంటి ఒక ఫీలింగ్ ఇది. నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఫీలింగ్. స్వామివారి గుడి ముందున్నాం. ఓం నమో వెంకటేశాయ అంటూ కూడా అన్ని మారుమోగుతున్నాయి ప్రాంతాలన్నీ.